Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. KGBVలో ఉన్నటువంటి 1000 ఖాళీలు భర్తీ చేసుకోమని మనకు రాష్ట్ర ప్రభుత్వం మరి ఆయా సంబంధిత డిఈఓలకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ యొక్క 1000 ఖాళీల భర్తీ ఏ విధంగా చేస్తున్నారు? గతంలో మేము KGBV సంబంధించి 1:3 మెరిట్ లిస్ట్ లో ఉన్నాము సార్, మరి మాకైతే కాల్ రాలేదు, మెసేజ్ రాలేదు. మరి మా జిల్లాకు సంబంధించి 1:3 లిస్ట్ కావచ్చు, లేదంటే 1:1 ఈ లిస్ట్ మేము ఏ విధంగా చూసుకోవాలని చాలా మంది అయితే గత 2-3 రోజుల నుంచి అయితే మరి మెసేజ్ మరి కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఈ వీడియోలో మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా విద్యా ఉద్యోగ సమాచారం ఎప్పుడు అందిస్తూనే ఉంటాను. తప్పకుండా ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే దీనికి సంబంధించి నిన్న మనకు వాట్సాప్ గ్రూప్లలో, అన్ని వాట్సాప్ గ్రూప్లలో మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం జరిగింది. ప్రియమైనటువంటి మిత్రులు, KGBV, CRT, TGT కానీ PGT కానీ మెరిట్ జాబితా 1:1 కానీ లేదంటే 1:3 కావచ్చు. 33 జిల్లాల వెబ్సైట్స్ వివిధ మరి వనరుల లింకులను మరి విడుదల చేసింది. కాబట్టి దయచేసి మీ యొక్క సంబంధిత జిల్లా డిఈఓ వెబ్సైట్ కానీ లేదా జిల్లా కలెక్టర్ వెబ్సైట్ మరి సరిగ్గా చూసుకున్నట్లయితే నోటిఫికేషన్లు అందులో మనకు ఉండడం జరుగుతుంది. మరి దయచేసి చెక్ చేసుకోగలరు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు దీనికి సంబంధించి మరి ఏ విధంగా చూసుకోవాలి సార్ అంటే కనుక, ఒకసారి మీరు మీ యొక్క మొబైల్లో డిఈఓ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఇక్కడ మీరు ఇదే విధంగా చూసుకోండి, డిఈఓ సిద్దిపేట అని చెప్పేసి కొట్టండి. సో ఎగ్జాంపుల్ రైట్, ఇక్కడ డిఈఓ సిద్దిపేట అని చెప్పేసి సెర్చ్ చేస్తున్నాను. సో ఫస్ట్ లింక్ ఇలా వచ్చింది. సో మీరు దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ ని ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకు KGBVకి సంబంధించినటువంటి అప్డేట్ ఇక్కడ కనిపిస్తుంది. KGBV recruitment 2024 candidates called for certificate verification 1:3 Siddipet అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనిపైన నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే మనకు నెక్స్ట్ డాష్ బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ వెరిఫికేషన్ క్యాండిడేట్స్ లిస్ట్ అని చెప్పేసి ఇక్కడ హైలైట్ అవుతుంది. సో దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మనకు లిస్ట్ అనేది PDF list అనేది ఓపెన్ కావడం జరిగింది. ఇక్కడ మీరు చూసే ప్రయత్నం అయితే చేయవచ్చు. సో ఇందులో మనకు ఏమేమి ఇచ్చారో ఒకసారి చూద్దాం. KGBV recruitment 2024 candidates called for certificate verification 1:3 Siddipet district అని ఇచ్చారనమాట. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఆ స్పెషల్ ఆఫీసర్ కి సంబంధించినటువంటి పోస్ట్ ఇది. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి. అలాగే చూసినట్లయితే మరి ఇందులో క్యాండిడేట్ నేమ్ ఏంటి అండ్ జెండర్, ఈ విధంగా మళ్ళా క్యాస్ట్, తర్వాత లోకలా నాన్ లోకలా, ఇక్కడ ర్యాంక్ ఎంత, వాళ్ళ యొక్క ర్యాంక్ ఎంత, వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్, ఈ విధంగా డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేను ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే వెబ్సైట్ లింక్ ఉన్నదో, సో డేటా ఎక్కడెక్కడైతే ఉన్నటువంటి ఆ జిల్లాలకు సంబంధించి డేట్ నాకు వెబ్సైట్ లింకు మరి అవైలబుల్ గా ఉంటే కనుక తప్పకుండా మన యొక్క telegram group లో నేను పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా కింద డిస్క్రిప్షన్ లో telegram group అనేది ఉంది, ఆ యొక్క telegram group లో జాయిన్ అవ్వండి. అక్కడి నుంచి మీరు ఈ లిస్ట్ అన్ని కూడా చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చెయ్యవచ్చు. ఓకేనా? అలాగే చూసినట్లయితే మనకు నెక్స్ట్ ఇంకొక డిస్ట్రిక్ట్ చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కామారెడ్డి ఆల్రెడీ గత వీడియోలో కూడా చెప్పాను నేను, దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఇక్కడ PGCRT civics సంబంధించి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళ యొక్క డీటెయిల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మీరు అన్ని సబ్జెక్టులకు సంబంధించి కూడా మొత్తం క్లియర్ గా డీటెయిల్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ CRT social studies కి సంబంధించినటువంటి లిస్ట్ ఇది. ఈ విధంగా జిల్లాల వారీగా మీరు చెక్ చేసుకోండి. సో నేను ఏవైతే జిల్లాలకు సంబంధించినటువంటి మరి వెబ్సైట్ DEO website కానీ, తర్వాత కలెక్టరేట్ వెబ్సైట్ కానీ, ఈ రెండు వెబ్సైట్లలో మీరు సెర్చ్ చేసినట్లయితే KGBVకి సంబంధించినటువంటి మరి 1:3 కానీ 1:1 లిస్ట్ అయితే మీకు చూసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.